నమస్తే, welcome to Ankusam News. అనంతపురంలో 26 నుంచి జరిగే రాష్ట్ర స్థాయి జర్నలిస్ట్ క్రికెట్ టోర్నమెంట్ పోస్టర్ను అనంతపురం జిల్లా ఎస్పీ అన్బురాజన్ శుక్రవారం ఉదయం అనంతపురం నగరంలోని జిల్లా ఎస్పీ ఛాంబర్లో ఆవిష్కరించారు. రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ machharamalingareddy నాయకత్వంలో కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు వెంకటేష్, జిల్లా కార్యదర్శి విజయరాజు, జర్నలిస్ట్ యూనియన్ ఆర్గనైజింగ్ కమిటీ జర్నలిస్టులు ఖాన్ రవి, షాకీర్, రఘు, హనుమంత్ రెడ్డి, శ్రీకాంత్, సురేష్, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు, కెమెరామెన్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో అనంతపురం పట్టణంలో ఈ నెల 26 నుంచి జరగనున్న జర్నలిస్టుల రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలు విజయవంతం కావాలని పాల్గొంటున్న జట్లకు అనంతపురం జిల్లా ఎస్పీ అన్బురాజన్ శుభాకాంక్షలు తెలిపారు.
అనంతపురంలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో 26వ తారీఖు నుంచి రాష్ట్ర స్థాయి జర్నలిస్ట్ క్రికెట్ పండుగ నిర్వహించబోతా ఉన్నాం. శ్రీ సత్యసాయి రాష్ట్ర స్థాయి జర్నలిస్ట్ యూనిటీ కప్ పేరిట రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా వర్కింగ్ జర్నలిస్టులకి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులు అందరూ ఎవరైతే ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో జర్నలిస్టుల్ని ఐకమత్యం చేయడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్. ఈ టోర్నమెంట్లో ఇప్పటికే వైజాగ్ నుంచి, అనకాపల్లి నుంచి, కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపూర్ అన్ని జిల్లాల నుంచి వర్కింగ్ జర్నలిస్టులు టీములు ఎంట్రీలు ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా టోర్నమెంట్స్ ఏదైనా టీములు ఇచ్చేవాళ్ళు ఉంటే కూడా రేపటి వరకు తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నాం. రేపటి వరకు తీసుకుంటాం. ఈ టోర్నమెంట్ అన్ని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది. అకామిడేషన్ ఫ్రీ, ఫుడ్ ఫ్రీ, అట్లనే ఎంట్రీ ఫీజులు ఏం లేదు, అంతా కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాం. పార్టిసిపేట్ చేసే వాళ్ళకి డ్రెస్సులు కూడా ప్రొవైడ్ చేస్తాం. అదేవిధంగా balls, everything Andhra Pradesh working journalist union provide చేస్తుంది. ఈ టోర్నమెంట్ ఆర్డిటి మైదానంలో జరుగుతుంది. ఆర్డిటి పెద్దలు మాంచు ఫెరర్ సహకారంతో ఈ టోర్నమెంట్ని గ్రౌండ్స్ అన్నీ కూడా అందంగా తయారు చేస్తూ ఉన్నాం.
ఎక్కడా లేని విధంగా అనంతపురం జిల్లా ఖ్యాతిని ఇక్కడ ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులందరికీ భవిష్యత్తులో అనంతపురంలో వర్కింగ్ జర్నలిస్టులు ఇంత అద్భుతంగా ఇంత మంచి వాళ్ళు ఉన్నారు అనేటువంటి భావాన్ని తీసుకొస్తాం. అందరూ కూడా రాష్ట్రమంతా అనంతపురం జిల్లా వైపు చూసే విధంగా టోర్నమెంట్ నిర్వహిస్తాం. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఈరోజు గౌరవ ఎస్పీ గారు రాజన్ సార్ చేతుల మీదుగా ఈ అన్బు రాజన్ సార్ చేతుల మీదుగా ఈరోజు మన టోర్నమెంట్కి సంబంధించి పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. దీనికి జిల్లా ఎస్పీ గారిని కూడా ఇన్వైట్ చేశాం. అదేవిధంగా జిల్లా యంత్రాంగ కలెక్టర్ గారిని కూడా ఇన్వైట్ చేస్తాం. ఇంకా జిల్లా యంత్రాంగాన్ని కూడా భాగస్వాములు చేసి జర్నలిస్టుల క్రికెట్ అంటే ఈ రాష్ట్రంలో అనంతపురం పేరు వచ్చే విధంగా ఇప్పటికే మనం చాలా సంక్షేమం జిల్లాలో చేశాం. రాష్ట్రంలో మొట్టమొదటి జర్నలిస్ట్ కాలనీ అనంతపురంలోనే ఉంది, కొడిమిలో. ఇది కూడా ఆ స్థాయికి మించి చేయడానికి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ నిర్ణయం తీసుకుంది. ఇక్కడ ఒక ఆర్గనైజింగ్ కమిటీని కూడా ఏర్పాటు చేశాం. దాంట్లో పెద్ద ఎత్తున విజయ్ కానీ, వెంకటేష్ కానీ, ఖాన్ కానీ, రఘు కానీ, మన త్యాగరాజు, హనుమంత్ రెడ్డి, ఇట్లా అందరూ కూడా ఒక ఆర్గనైజింగ్ కమిటీ, ఉపేంద్ర, జానీ, షాకీర్, ఇట్లా అందరూ ఒక కొంతమంది జర్నలిస్ట్తో ఒక కమిటీని వేశాం, ఆర్గనైజింగ్ కమిటీ. వాళ్ళు దీనికి సంబంధించి అన్నీ కూడా ఏర్పాట్లు చూస్తూ ఉన్నారు. మైదానం కూడా అద్భుతంగా తయారు చేస్తున్నాం. నేను ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్గా ఈ జిల్లాలో ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్ట్ అందరికీ కూడా నేను కోరుతా ఉన్నాను. మన కార్యక్రమం, మన జర్నలిస్టు పండగ కార్యక్రమం 26 నుంచి 5 రోజుల పాటు జరుగుతుంది. ప్రతి జర్నలిస్టు కుటుంబ సభ్యులతో సహా వచ్చి మన అనంతపురం ఖ్యాతిని, అనంతపురంలో ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్టుల యొక్క స్ఫూర్తిని మనం కంటిన్యూ చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు జిల్లా ఎస్పీ గారు మన ఆహ్వానాన్ని మన్నించి మన పోస్టర్ని లాంచ్ చేసినందుకు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున ప్రత్యేకంగా జిల్లా ఎస్పీ గారికి వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున శుభాకాంక్షలు, అభినందనలు కూడా చెప్తూ పోలీస్ శాఖ కూడా అన్ని విధాలుగా సహకారం అందిస్తామని చెప్పారు జిల్లా ఎస్పీ గారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ, దానికి తోడు ఇటీవల కాలంలో జర్నలిస్టుల మీద దాడులు పెరిగినాయి. దీన్ని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తీవ్రంగా తీసుకుంటా ఉంది. ఏదైతే జర్నలిస్టుల మీద దాడులు జరిగినాయో దీన్ని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టును వ్యతిరేకిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్గా నేను ఒకటే కోరేది, రాజకీయ పార్టీలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మేము జర్నలిస్టులుగా మా వృత్తి ధర్మంలో మేము ఉన్నాం. మాకి రాజకీయమో, కులం రంగో, పార్టీ రంగో ఎవరు పార్టీలు పుయ్యొద్దు. మీకేదైనా వివాదం ఉన్నా లేదా మీకు ధైర్యం ఉంటే నేను పార్టీలు కోరుతా ఉన్నాను. దమ్ముంటే పార్టీలైనా ఎవరైనా నాయకులు ఆంధ్రజ్యోతి మీద కోపం ఉంటే రాధాకృష్ణ మీద చూపించుకోవాలి, సాక్షి మీద కోపం ఉంటే జగన్తో చూపించుకోవాలి, ఈనాడు మీద కోపం ఉంటే రామోజీరావు మీద చూపించాలి దమ్ముంటే. కానీ ఈ జర్నలిస్టులు ఈ వృత్తితో దీన్ని నమ్ముకొని, మేము జర్నలిస్టులము, మా పని ఏంటి, వార్తలు ఇస్తాం అంతే. మీకి వాళ్ళకి రాజకీయ విభేదాలు, రాజకీయంగా ఏదైనా ఉంటే వాళ్ళతో చూసుకోవాలి తప్ప మా మీద మీద దాడులు చేసేది ప్రయత్నం చేస్తే ఈ జిల్లాలో భవిష్యత్తులో తిరగబడతాం. మేము కూడా దాడులు చేయగలం. జర్నలిస్టులు ఏం చేతులు గాలి దొడుక్కోలేదు అనంతపూర్లో. ఎప్పుడు అనంతపూర్లో ఈ సంప్రదాయం లేదు.
మేము మౌనంగా ఉన్నామంటే జర్నలిస్టులు చేతగానోళ్ళనేం కాదు, దాన్ని కూడా తీవ్రంగా తీసుకుంటాం. భవిష్యత్తులో అన్ని జర్నలిస్ట్ యూనియన్ని కలిపి అనంతపురం జిల్లాలో ఒక జేఏసీ లాంటిది ఏర్పాటు చేసి అనంతపురంలో జర్నలిస్టులు జోలికి ఎవరు రాకుండా ఏం చేయాలనేది కూడా ఈ టోర్నమెంట్ తర్వాత అందరితో ఒక సమావేశాన్ని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుని ఏర్పాటు చేస్తుంది. అన్ని రాజకీయ పార్టీలతో కూడా సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. మీకు వివాదాలు ఉంటే జర్నలిస్టుల మీద దాడి చేస్తే మాత్రం భవిష్యత్తులో చూస్తూ ఊరికే ఉండం, చాలా తీవ్రమైనటువంటి తిరుగుబాటు తప్పదు. కాబట్టి నేను అప్పీల్ చేస్తా ఉన్నాను, రాష్ట్రంలో మీకు ఏదైనా ఉంటే వర్కింగ్ జర్నలిస్ట్ జోలికి రాకండి, మీరు మీరు రాజకీయాలు చూసుకోండి తప్ప జర్నలిస్ట్ జోలికి ఎవరు రావద్దని చెప్పి అన్ని రాజకీయ పార్టీలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. త్వరలో ఒక జేఏసీని కూడా ఏర్పాటు చేస్తాం, జర్నలిస్టుల మీద దాడులు జరగకుండా జర్నలిస్టుకి రక్షణ కోసం ప్రత్యేక చట్టం తేవాలని చెప్పి దాని మీద కూడా ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాం. దానికి కూడా పోరాటం చేయడానికి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఒక తయారు చేస్తూ ఉంది డేటా ఏంటి అని. ఏదో టైంపాస్ మాటలు ఒకరోజు ధర్నా చేసి షో చేసుకొని పోవడం కాదు, జర్నలిస్టులకి రక్షణ శాశ్వతంగా ఉండడానికి ఒక చట్టం తేవాలి. ఆ చట్టం జర్నలిస్టుని కొడితే చాలా తీవ్రమైనటువంటి చట్టం తేవాలన్నదే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ లక్ష్యం. అందుకోసం పోరాటం కొనసాగం చేస్తుంది. అవసరమైతే న్యాయస్థానంలో కూడా దీనికి సంబంధించి ఒక పిల్ని దాఖలు చేస్తాం. జర్నలిస్టుల మీద దాడులు చేస్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి అనేటువంటి సిమ్టాన్ని మనం పంపించకపోతే భవిష్యత్తులో మనం జర్నలిస్టులుగా పనిచేసే పరిస్థితి ఉండదు. ఏదో 2 రోజులు ఒక ప్రకటన ఇచ్చి ఒక ధర్నా చేస్తే దానివల్ల మన సమస్య సాల్వ్ కాదు. శాశ్వతంగా జర్నలిస్టుల మీద దాడులు జరగకుండా ఉండేదానికి ఒక చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికోసం ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ రాబో రోజుల్లో పోరాటం చేస్తుంది. అవసరమైతే న్యాయస్థానంలో కూడా పోరాటం చేసి జర్నలిస్టు రక్షణకు ప్రత్యేక చట్టం తేవాలని చెప్పి, జర్నలిస్టు మీద దాడి జరిగితే వెంటనే సెక్షన్తో సంబంధంలో నాన్ బెయిలబుల్ సెక్షన్ అంటే ఒక్కసారి జర్నలిస్టు మీద దాడి జరిగితే ఎవరు చేసినా, ఎంత పెద్దవాళ్ళు చేసినా జర్నలిస్టు మీద దాడి జరిగితే వాళ్ళకు వెంటనే నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి కఠినంగా శిక్షించే విధంగా చట్టం తీసుకురావాలనేదే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ప్రయత్నం. అందుకోసం పనిచేస్తాం, న్యాయస్థానాలు కూడా ఆశ్రయించడం జరుగుతుందని చెప్పి సందర్భంగా కోరుతూ వర్కింగ్ జర్నలిస్ట్ అందరికీ ఆహ్వానం పలుకుతూ రాష్ట్ర స్థాయి జర్నలిస్ట్ క్రికెట్